నాగేశ్వరరావు, రామారావు ఇద్దరు గొప్ప నటులే. అయినా నాగేశ్వరరావు తన సినిమాలలో పాటల గురించి వ్యక్తిగతమైన శ్రద్ధ తీసుకున్నట్లు ఎవరూ రాయలేదు. అవన్నీ దర్శకులే చూసుకుంటారనుకున్నారేమో. ఆయన భాగస్వామిగా ఉన్న అన్నపూర్ణ సంస్థ విషయాలన్నీ దుక్కిపాటి వారే చూసుకునేవారు. నిజానికి అక్కినేని తొలి దశలో తన పాటలు తానే పాడుకునేవారు. బాలరాజులో చెలియ కానరావా పాట ఆయన చేత పాడించారు. తర్వాత ఘంటసాల చేత కూడా పాడించి దాన్ని వాడుకున్నారు. అయినా అక్కినేని తన సినిమాల్లో పాటల సంగతి పెద్దగా పట్టించుకోలేదు అని అవి మ్యూజికల్ హిట్స్ అయ్యాయంటే ఆ ఘనత వేరే వారికే దక్కుతుంది. ntr నిర్మాతగా అన్ని వ్యవహారాలు చూసుకునేవారు కాబట్టి పాటలు దగ్గరుండి రాయించుకునేవారు. ఆయనతో అనుభవాలను సినీ కవులు రికార్డు చేశారు. పాటలు రాయించాక ట్యూన్ల విషయంలో త్రివిక్రమరావు గారి ప్రమేయం ఎక్కువ ఉండేదట. ఆయనకు చక్కని సంగీతాభిరుచి ఉండడంతో ఎన్ఏటి బ్యానర్లో పాటలన్నీ బాగుంటాయి. సి నారాయణ రెడ్డిని సినీ రంగానికి పరిచయం చేసినది ntr. అప్పుడు తనను ఎంత గౌరవంగా చూసింది, ఎంత ఘనంగా సత్కరించినది సీనారే అని సభల్లో చెప్పుకున్నారు, పుస్తకాల్లో రాసుకున్నారు. 1960 చివర్లో కలిసి ఉంటే కలదు సుఖం షూటింగుకై హైదరాబాద్ వచ్చిన ntr ను సీనారే సారథి స్టూడియోలో కలిసి తాను రాసిన ఈ నల్లని రాళ్లలో మబ్బుల్లో ఏముంది, నా మనసులో ఏముంది పాటలు పాడి వినిపించారు. ntr కి నచ్చాయవి. సినీ గీతాలు రాస్తారా అని అడిగితే సినిమాల్లో అన్ని పాటలు నా చేత రాయించుకుంటేనే రాస్తాను అని షరతు పెట్టారు సీనారే. మళ్ళీసారి షూటింగ్కు వచ్చినప్పుడు మా సోదరుని నిర్మాత త్రివిక్రమరావుతో చర్చించాను. మేం గులేబా కావలి కథ సినిమా తీస్తున్నాం, దానిలో అన్ని పాటలు మీ చేత రాయిస్తాం, మద్రాసు రండి అని పిలిచారు. 1961 మార్చిలో సినారే మద్రాసు వెళితే రైల్వే స్టేషన్కు ntr, త్రివిక్రమరావు 4 కార్లలో స్టేషన్కి వచ్చి తనను సెంటిమెంట్ అయిన మారిస్ కారులో సరాసరి ఇంటికి తీసుకెళ్లి భార్యను పరిచయం చేసి ఎన్ఏటి సంస్థ ఆఫీసులో ఏసీ గదిలో బస ఏర్పాటు చేశారు. రోజు ntr ఇంట్లోనే లంచ్, డిన్నర్ 10 రోజులు అక్కడే ఉండి 10 పాటలు పని పూర్తి చేశారు. రోజుకో పాట రాయడం, దాన్ని ntr ఆమోదించిన తర్వాత కంపోజింగ్ చేయడం, చక్కని లయజ్ఞానం ఉన్న త్రివిక్రమరావు గారు పక్కనే ఉండి రిధం కూర్పులో అందమైన సలహాలిచ్చేవారని సినారే తన సమగ్ర సాహిత్యం 7వ సంపుటంలో రాశారు. పాట కంపోజింగ్ని 2 పూటలు పట్టేది. నన్ను దోచుకుందువటే పాట రాయడానికి ముందు హీరో హీరోయిన్లపై ఉన్న ఈ పాట సముదాత్తంగా కవితాత్మకంగా ఉంటే బాగుంటుందని ntr సూచించారు. అలాగే మరో హీరోయిన్తో ఉన్న పాట కలల అలలపై తేలేను మనసు మల్లెపూవై కూడా చక్కని కవితాధరణలో రాయించారు. చివరిగా హీరోపై విషాద గీతం రాయాలి. సినారే తన అలవాటు ప్రకారం చీకటి, ఎడారి, తుఫాను, కన్నీళ్లు, శూన్యం లాంటి పదాలతో పై స్థాయిలో పాట రాస్తే ntr ఊహు అలా కాదే అంటూ పోయారు. సూటిగా తేటె మాటలతో ఉండాలని అర్థమై రామారావు గారికి పల్లవి ఎలా ఉండాలో మీరే చెప్పండి అన్నారు సినారే. చాలా సింపుల్, ఏ దిక్కు లేని ఒంటరి వాణ్ణైపోయాను, ఎలా వెళ్ళాను ఇంటికి అని అందించారు ntr.
అయితే వినండి, ఒంటరినైపోయాను ఇక ఇంటికి ఏమని పోను, ఇంతే కదా అన్నారు సినారే. కరెక్ట్, నాకు కావాల్సింది అదే, ట్యూన్లో ఎంత బాగా వస్తుందో మీరే చూద్దురుగాని అన్నారు ntr. ఆ పాట హిట్ అయింది. శ్రీ కృష్ణ పాండవీయం సినిమాలో రెండు పాటలు రాయిస్తూ ntr షరతులు విధించారు. ఒకటి, హిడింబి మానవాంగన మారి పాడే పాట జానపద ధోరణిలో సినీ గీతాల్లో అంతగా వాడుకల్లో లేని పాటలలో మాటలతో రాయాలి, వస్తువు ఉసిగొల్పేదిగా ఉండాలి. ఇక రెండోది, దుర్యోధనుణ్ణి సభలోకి ఆహ్వానిస్తూ ఆలపించే పాటలో సామాన్యులకు అర్థం కాకున్నా ప్రౌఢ సమాసాలు ఉండాలి. అందుకే స్వాగతం సుస్వాగతం పాటలో ధరణిపాల శిరోమకుటమణి, తరుణ కిరణ పరిరంజిత చరణ వంటి సమాసాలుంటాయి. చాంగురే బంగారు రాజా పాటలో మజ్జారే హయ్యారే, అమ్మక చెల్ల, మగరేడు వగకాడు, మొలక మీసం, సింగపు నడుము, మచ్చకంటి చూపు, పచ్చల బిడబాకు, పచ్చని పువ్వురేకు వంటి పదాలుంటాయి. ఉమ్మడి కుటుంబం సినిమా టైటిల్ సాంగ్ రాసేటప్పుడు సినారే కాస్త కవిత్వం గిలకాలని ప్రయత్నిస్తే ntr రెడ్డి గారు నో లిరిసిజం ప్లీజ్ అంటూ కాస్త బిగించేవారు. సామాన్య ప్రేక్షకుడి మనసుకెక్కెట్టు వారికి అందుబాటులో ఉన్న పదాల్లో చెప్పండి అన్నారు. అందుకే దానిలో మనసులన్నీ పెనవేసి, తలుపులన్నీ కలబోసి, మమతలు పండించేది, మంచితనం పెంచేది, కుటుంబం ఉమ్మడి కుటుంబం వంటి సరళమైన పదాలుంటాయి. NTRకు బాగా నచ్చిన పాటల్లో రేచుక్క పగటి చుక్కలోని జూనియర్ సముద్రాల రాసిన మనవి సేయవే ఒకటని లక్ష్మీ పార్వతి చెప్తారు. ఆయన మాటి మాటికి ఆ పాట వేయించుకునేవారట. ఆ సినిమాను ntr విజయవాళ్ళు కలిసి తీశారు కాబట్టి దాని రూపకల్పనలో కూడా ntr హస్తం ఉండి ఉండొచ్చు. ఇతరుల సినిమాల్లో సాహిత్యాన్ని కూడా ntr పట్టి పట్టి చూసేవారన్న సంగతి నిర్మాత యువచిత్ర మురారి ఆత్మకథ నవ్విపొదురుగాక చెబుతుంది. జస్టిస్ చౌదరి సినిమా షూటింగ్లో మురారి సెట్స్ మీదకి వెళితే ntr మీరు రాఘవేంద్రరావు దర్శకత్వంలో త్రిశూలం అనే సినిమా తీస్తున్నారని, దాని మీద రాముడి మీద మంచి పాట రాయించారని విన్నాను, పల్లవి ఏమిటి అని అడిగారు. మురారి వెంటనే రాయిని ఆడది చేసిన రాముడివా, గంగను తలపై మోసే శివుడివా, ఏమనుకోను నిన్నేమనుకోను అని చెప్పి కథపరంగా ఎందుకు ఇలాంటి పల్లవి రాయించాల్సి వచ్చిందో సన్నివేశాన్ని పాటని వివరించారు. ntr ఆనందించి అభినందించారు. ఆ ధైర్యంతో మురారి రాఘవేంద్రరావు సినిమాల్లో అని మెల్లగా అంటే ఆయన ఓ నవ్వు నవ్వి, ఈ రోజుల్లో ఇలాంటి పాటలు రాయించడానికి నిర్మాతకి ధైర్యం అభిరుచి రెండు ఉండాలి అని వ్యాఖ్యానించారు. మురారి పొంగిపోయారు. ఇది జరిగిన కొన్ని సంవత్సరాలకు మురారి బాలకృష్ణను ఇద్దరు హీరోయిన్లు పెట్టి నారీ నారీ నడుమ మురారి సినిమా తీశారు. దానికి మకుట గీతం అనదగిన పాట రాయమని ఆత్రేయని అడిగితే ఆయన 20 రోజులు తీసుకొని తొలి 2 లైన్లు రాసిచ్చారు. ఇరువురు భామల కౌగిలిలో స్వామి ఇరుకున పడి నీవు నలిగితివా, వలుపుల వానల జల్లులో స్వామి తలుపున కలుగక తడిసితివా పాట పూర్తి చేయకుండానే ఆత్రేయ మరణించడంతో అదే కొలతలో రాయమని వేటూరికి అప్పగించారు. పల్లవికి ముందు 4 వాక్యాలు సీతారామశాస్త్రి చేత రాయించారు. సినిమా పూర్తయ్యాక మురారి NTRకు చూపించారు. ఆయన సినిమాను మెచ్చుకొని ఇరువురు పాటలో ఈదునాద భామ విడుము రుక్మిణి చాలున్ రఘునాథ సీతను గొని వీడు శూర్పణఖన్ అనే వాక్యాలు కూడా వేటూరే రాశారా అని అడిగారు. అవునండి, రామునికి శూర్పణఖ మీద మోజు ఉన్నట్లు అర్థం స్ఫూర్తిస్తుందని అనుమానం వచ్చి ఇదేమిటండి అని అడిగితే కథలో సందర్భానికి సరిపోతుందిలే అని సమర్థించుకున్నారు. నేను మాత్రం ఏమంటాను సార్ అన్నారు మురారి. నిర్మాత మీరే కదా, మరి మీరెలా ఒప్పుకున్నారు అని మురారి నోట మాట రాకుండా నిలబడితే డబ్బు కోసం పురాణాలను భ్రష్టు పట్టించేంత స్థితికి దిగజారన్న మాట అనే అర్థంలో ntr కోప్పడ్డారు. మురారి జవాబు చెప్పలేకపోయారు.